అందరికి నమస్కారం ఆ ఇది మన దగ్గర ఒకటి సెన్సేషనల్ గా ఆనర్ కి డీలింగ్ లాగానే ఒకటి క్రైమ్ మన దగ్గర సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని జరిగింది ఇది బేసికలీగా మర్డర్ మరియు ఎస్సీ యాక్ట్ అట్లాగే కాన్స్పిరసీ ఇవన్నీ సెక్షన్స్ కి కేసు నమోదైంది సో బేసికలీ అది ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు సాయంత్రం సాయంత్రం అండ్ లేట్ నైట్ ఆ టైమ్లలో ఇది క్రైమ్ రిపోర్ట్ అయింది సో బేసికలీ దీంట్లో ఏమైంది డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో డిసీజ్ కి ఒక అమ్మాయి తోటి లవ్ మ్యారేజ్ అయింది అది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అది ఆ వాళ్ళు కొన్ని నెలల క్రితం అది మ్యారేజ్ చేసుకున్నారు సో చేసినాక అప్పుడు వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ చేయడం జరిగింది రెండు ఫ్యామిలీలకి కూడా సో అప్పుడు వాళ్ళు ఓకే ఉంటామని అట్లా కూడా వాళ్ళు చెప్పారు సో అప్పటి నుంచి అది వాళ్ళు ఇక్కడే మన జిల్లాలోనే ఉండి ఇక్కడ నివాసం చేస్తున్నారు కానీ అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మా అమ్మాయి ఇట్లా వేరే కులం వాళ్ళతోటి అట్లా పెళ్లి చేసుకుని పోయింది అని అట్లా వాళ్ళు మనసులో పెట్టుకొని వాళ్ళు అప్పటి నుంచే ఏదో చేద్దామని అట్లా ప్లానింగ్ లో వాళ్ళు తిరుగుతున్నారు సో దాంట్లో బేసికల్ గా భాగంగా ఆ ప్లాన్ ని ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఇప్పుడు ఇది మర్డర్ చేశారు సో ఈ మర్డర్ కేసులో ఇప్పుడు మేము సిక్స్ మెంబర్స్ ని అక్యూజ్ వాళ్ళని ఇది పట్టుకోవడం జరిగింది సో వాళ్ళ సైలెంట్ వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ ఏ వన్ ఎవరితో ఉన్నాడు అయినా కోర్టులో నవీన్ అని ఎవరైతే అమ్మాయి ఉందో ఎవరికి పెళ్లి అయిందో ఆయనకి ఈయన బ్రదర్ అవుతాడు అట్లాగే ఇంకో బ్రదర్ ఉన్నాడు ఆయన పేరు కోట్ల వంశీ అని ఉన్నాడు వీళ్ళు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు అక్యూజ్ మన దగ్గర ఉన్నారు వీళ్ళతో పాటు ఇంకో వాళ్ళ ఫాదర్ ఉన్నాడు కోట్ల సైదులు అని ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఇంకో వాళ్ళ నానమ్మ ఉంది ఆమె పేరు కోట్ల భిక్షమ్మ ఈమె సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ బిలు ఫ్యామిలీ మెంబర్స్ కాతో పాటు మన దగ్గర బైరు మహేష్ అని ఈ అక్యూజ్ ఏ వన్ కి ఈ నా ఫ్రెండ్ అవుతాడు ఈయన ఏ టూ గా ఉన్నాడు ఈనాది ముప్పై సంవత్సరాలు అట్లాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు ఏ సిక్స్ అని ఆయన పేరు నువ్వల సాయి చరణ్ సాయి చరణ్ అని ఇతంది నల్గొండ సో బేసికలీ సిక్స్ మెంబర్స్ ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము సో దీంట్లో వాళ్ళు ప్లానింగ్ లో ఎట్లా చేస్తారని అంటే అది చెప్తాను బేసికల్ గా అది ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ నాడు ఏ టూ ఎవరైతే ఉన్నాడు బైరూ మహేష్ అని ఈయన లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి వాళ్ళ ఆల్రెడీ ప్లానింగ్ లో ఉంది కాబట్టి ఇతనికి కొద్ది కొద్దిగా అయినా ఫ్రెండ్షిప్ డెవలప్ చేయడం డిసీజ్ తోటి అట్లా ప్లానింగ్ ఇతను చేస్తుండే సో ఆ ప్లానింగ్ లో కొద్దిగా ఆ ఇతనికి డిసీజ్ కి దగ్గరికి వచ్చి ఆ రోజు ఇతను ట్వంటీ సిక్స్ నాడు ఇతను చెప్పాడు దాట్ ఏదో ఒకటి పని కోసం ఏదో బిజినెస్ అట్లా డిస్కస్ చేస్తామని సాయంత్రం పూట అతనికి ఇతన్ ఊరు దగ్గరికి పిలిచిండు సో అక్కడ వచ్చినాక వీళ్ళు కూర్చొని ఏ ఏటు మరియు డిసీజ్ వీళ్ళు కూర్చొని ఆయన మందు తాగాడు డిసీజ్ మాత్రం తాగడు జస్ట్ కోల్డ్ డ్రింక్ అట్లా తాగారు సో అప్పటికే ఆ అమ్మాయి వాళ్ళ ఇద్దరు కూడా బ్రదర్స్ వాళ్ళు అప్పటికే అక్కడ దగ్గర పొదల్లోనే వాళ్ళు కనపడకుండా వాళ్ళు హైడింగ్ లో వెయిటింగ్ లో ఉన్నారు సో అక్కడ వీలరి చిన్నారి పార్టీ లాగా మొత్తం మాట్లాడినా కానీ దాదాపు ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు అయింది సో ఆ ప్రాంతంలో అతను వెళ్లిపోయేనప్పుడు జస్ట్ అతను బయలుదేరినప్పుడు ఇతను ఎవరితో అక్కడ పొదలు ఉన్నారో వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళకి ఇమీడియట్లీగా గారి కొంచెం ఇది ఇట్లా ఇషారా చేసి ఇట్లా పిలిచిండు సో పిలిచినాక ముగ్గురు కూడా ఇతని మీద ఇతను స్కూటీ ఎప్పుడైతే ఎక్కాడు డిసీజ్ అతని మీద దాడి దాడికి దిగారు ముగ్గురు కూడా సో అతన్ని అక్కడే స్పాట్ లోనే వాళ్ళు చంపడం జరిగింది ఏం అయుధాలు ఏం వెపన్ అక్కడ ఏం వాడలే వాళ్ళు జస్ట్ అట్లా చేతులతోనే అతన్ని చంపడం కొట్టడం అట్లా మొత్తం చేశారు బాడీ మీద ఇంజరీస్ కూడా ఉన్నాయి అది ఎంత చేతిలో జరిగింది అది సో దాని తర్వాత వెంటనే ఇతను వన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి తన ఫాదర్ కి తన నానమ్మకి వాళ్ళకి వెంటనే ఇతను ఇన్ఫార్మ్ చేసిండు దాట్ ఇట్లా చేసేసామని ఆల్రెడీ చంపేసినామని వాళ్ళు కూడా వెరీ గుడ్ అని అట్లా చెప్పారని అట్లా ఉంది సో అక్కడ నుంచి వీళ్ళు ముగ్గురు కూడా బాడీని ప్యాక్ చేసుకుని వాళ్ళ దగ్గర బండి ఉంది బండిలో పెట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు ఇంకో బ్రదర్ ఏదైతే ఉన్నాడు ఏ త్రీ అని అతను వంశీ అని అతను డిసీజ్ కి సంబంధించిన స్కూటీ ఉండే స్కూటీ మీద బయలుదేరారు సో అక్కడ నుంచి వాళ్ళు బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ వాళ్ళు తిరిగారు ఫస్ట్ వాళ్ళు పాత కి వెళ్ళారు అక్కడ డిసీజ్డ్ అక్కడ అక్యూజ్డ్ వాళ్ళది నానమ్మ అక్కడ ఉండేది అక్కడ ఊర్లో ఉంటది సో అక్కడ పోయి ఆమెకి బాడీ చూపించారు అక్కడ వాళ్ళు స్పష్టంగా దాట్ ఇట్లా ఎప్పుడు చేసేసామని సో ఆమె కూడా మంచిగా అన్నది దాని తర్వాత అక్కడ నుంచి చిన్న దగ్గర అక్కడే ఉండిపోయిండు సో మిగతా వాళ్ళు ఇద్దరు బాడీ బాడీతో పా పాటు అక్కడ నల్గొండకి వెళ్ళారు నల్గొండలో వీళ్ళ ఫ్రెండ్ అక్కడ సాయి చరణ్ అని ఉంటాడు అతనికి కూడా ఆల్రెడీ వాళ్ళు చెప్పి పెట్టారు ఇట్లా చేస్తామని వాడు కూడా ఇన్వాల్వ్మెంట్ లో మొత్తం క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ లోనే ఉన్నాడు సో అతను కూడా వాళ్ళు బాడీ చూపించారు అతను బండి కూడా ఎక్కిండు మరి అతను కూడా వీళ్ళతో పాటు అక్కడే నల్గొండ దగ్గరనే ఎక్కడెక్కడో వాళ్ళు కనగల్ రోడ్లు ఎక్కడెక్కడో వాళ్ళు బాడీ ఎక్కడ పాడేయాలని అట్లా వాళ్ళతో పాటు వెళ్ళిండు కానీ వాళ్ళకి అక్కడ సరిగా ప్లేస్ దొరకక మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి ఆ అతన్ని ఆ సాయిచారాన్ని అక్కడే దింపేసి తర్వాత నల్గొండ నుంచి రిటర్న్ వాళ్ళు సూర్యాపేటకి వచ్చారు ఇక్కడ సూర్యాపేట్ కి వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పాత సూర్యపేటకి వెళ్ళి ఎక్కడెక్కడ తిరిగిన తర్వాత సరిగా వాళ్ళకు ప్లేస్ దొరికాక లాస్ట్ లో వాళ్ళు పిల్లల మరి దగ్గర అక్కడ కలవా అది చెరువు పక్కన అక్కడ కట్ట మీద వాళ్ళు బాడీని అక్కడ పడేసారు ఇప్పుడు ఇది వీళ్ళ సిక్స్ మెంబర్స్ ని మనం అరెస్ట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎటిగా కార్ ఏ బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి వాళ్ళు వాడారు ఐదు సెల్ ఫోన్లు ఆ ఒకటి ఇది ప్లాస్టిక్ బ్యాగ్ సంచే దేంట్లో బాడీ వాళ్ళు క్యారీ చేశారు తాడ్ అది తాడ్ బాడీ కట్టుకోవడానికి వాళ్ళు వాడారు అట్లాగే ఒకటి కత్తి కూడా వాళ్ళు పర్చేజ్ చేసి పెట్టారు దాన్ని అది వాడతామని మర్డర్ కి కానీ ఈ కేసులో ఇప్పుడు స్పెసిఫిక్ అదే ఇప్పుడు వాడలేదు ఆ ఇంత ముందు కూడా వీళ్ళది ప్లానింగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ లాస్ట్ కొన్ని సార్లు కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు ఆ ఇంత ముందు కనీసం వాళ్ళు త్రీ టైమ్స్ ఆల్రెడీ ట్రై చేశారు ఇతన్ని చంపడానికి కానీ అప్పుడు వేరే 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 కారణాల వల్ల అది పబ్లిక్ అక్కడ ఎక్కువ మూవ్మెంట్ ఉంది అప్పుడు వాళ్ళు చేయలేకపోయారు అదర్వైజ్ వేరే వేరే పాసిబిలిటీ వాళ్ళకు కుదరలేదు అని అట్లా అయింది సో ఈనా ఎప్పుడు కూడా డౌట్ పడలేదు అదర్వైజ్ ఈయన అలర్ట్ అయి మనకి మాకి చెప్తే అప్పుడే యాక్షన్ తీసుకునే వాళ్ళని సో ఈయనకి కూడా డౌట్ రాలేదు సో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో సక్సెస్ఫుల్ కంటిన్యూగా కాలేకపోయారు సో లాస్ట్ లో ఎప్పుడు వాళ్ళు అట్లా మర్డర్ చేసేసారు వీళ్ళది మర్డర్ వీళ్ళది క్రైమ్ హిస్టరీ అనాలిసిస్ చేస్తే వీళ్ళ మీద కూడా చాలా కేసెస్ ఉన్నాయి ఇంత ముందుది కూడా ఆ ఎవరైతే ఫస్ట్ ఉన్నాడు ఫస్ట్ బ్రదర్ నవీన్ అని ఇతని మీద నాలుగు కేసెస్ ఉన్నాయి ఓ ఇన్క్లూడింగ్ వన్ అటెంప్ టు మర్డర్ కేస్ అన్ని కేసెస్ కూడా కోర్టులో ఉన్నాయి ఎటువంటి ఎవరైతే ఫ్రెండ్ ఉన్నాడు ఏ వన్ కి బైరు మహేష్ అని ఇతని మీద తొమ్మిది కేసులు ఉన్నాయి అట్లాగే వంశీ ఎవరో చిన్న బ్రదర్ ఉన్నాడు ఇతని మీద మూడు కేసులు ఉన్నాయి దాంట్లో కూడా ఒకటి టెంప్ టు మర్డర్ ఉంది ఫాదర్ మీద రెండు కేసులు ఉన్నాయి నానమ్మ మీద కూడా రెండు కేసులు ఉన్నాయి సాయి చరణ్ మీద ఒకటి కేసు ఉంది అట్లాగే డిసీజ్డ్ మీద కూడా నాలుగు కేసులు ఉన్నాయి సో ఇది ఇట్లా మేము ఇన్వెస్టిగేషన్ లో ఇప్పుడు ఆరుగురుని ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది సో ఇంకా కూడా వీళ్ళతో పాటుగా ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంది ఎవరైతే ప్లానింగ్ లో ఇన్వాల్వ్ ఉన్నారో ఇంతకుముందు ఏమైనా వాళ్ళది చిన్నది ఏదైనా పాత్ర ఉన్నా కూడా అది కూడా టోటల్ గా డీటెయిల్ గా దర్యాప్తు ఇప్పుడు చేస్తున్నాము వాళ్ళది ఎట్లాంటి రోల్ మాకు వస్తే ఇమీడియట్ గా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది కి రిక్వెస్ట్ ఉంది దయచేసి ఇట్లాంటి యాక్టివిటీస్ లో ఎట్టి పరిస్థితులు చేయకండి ఏదైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అట్లాగే కపల్స్ కి కూడా ఇంటర్ ఫేత్ మ్యారేజ్ కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇంటర్ కమ్యూనిటీ మ్యారేజ్ ఎప్పుడైనా ఎట్లాంటివి చేస్తారు దయచేసి ప్లీజ్ పోలీస్ స్టేషన్ కి రండి అండ్ మీకు అట్లా డౌట్ ఉంది దట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అట్లా అట్లా ఉన్నారు దయచేసి అది కూడా మా దృష్టికి తీసుకోరండి సో దాట్ డెఫినెట్లీ వీ కెన్ టేక్ అకార్డింగ్లీ అండ్ ఇట్లాంటి మీకు టోటల్ గా ప్రొటెక్షన్ కూడా ఇవ్వడానికి బ్రదర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే చేశారు సో సుపారీ లాంటివి అతను ఫ్రెండ్ వీళ్ళకి నవీన్ కి ఫ్రెండ్ ఓన్ వెహికలే ఫదర్ ది కూడా ఉంది వాళ్ళు కొంచెం వాళ్ళకి ప్రోవోకేట్ చేశారు దట్ ఆల్రెడీ ఇట్లా మీ సిస్టర్ ఇట్లా పోయింది సో ప్రోవోకేషన్ అయితే ఉంది పరువు వస్తే అట్లా టెక్నికల్ జనరల్ డిక్షనరీ డెఫినేషన్ పరువు వస్తా అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ ని చేస్తారు ఒనర్కి అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ మోస్ట్లీ అమ్మాయిలని బొమ్మాయి అట్లా చేస్తారు ఆ డిక్షనరీ డెఫినేషన్ ప్రకారంగా ఓకే సో అన్న అన్నా ఆనర్కింగ్ లాగా ఉంది కాస్ట్ ఎంగల్ బట్టి దట్ మా సిస్టర్ అట్లా పోయింది ఆమె తోటి వేరే కాస్ట్ పోయింది అది మైండ్ లో పెట్టుకుని వాళ్ళు చేశారు